Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. pushya pournami రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సకల శుభాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పుష్యమాసంలో వచ్చే pournami తిథిని మహాపౌషి అనే పేరుతో పిలుస్తారు. దీన్నే హిమశోధన పూర్ణిమ అనే పేరుతో కూడా పిలుస్తారు. ఈ మహాపౌషి శనికి చాలా ప్రియమైన రోజు. మనకి జాతక చక్రంలో లగ్నం నుంచి చూసినప్పుడు 6, 8, 12 స్థానాలను చెడు స్థానాలు అంటారు. ఆ చెడు స్థానాల్లో శని భగవానుడు ఉంటే మీ జాతకంలో శని మహాదశ, శని అంతర్దశ నడుస్తున్నప్పుడు శని చాలా ఇబ్బందులు పెడతాడు. అలాగే రాశిని బట్టి శని ఫలితం చూస్తే దాన్ని గోచారం అంటారు. గోచారంలో శని ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, సప్తమ శని, కంటక శని, వ్యయ శని ఇలా రకరకాలుగా ఇబ్బంది పెడుతూ ఉంటాడు. ఇలా రాశి పరంగా మీ జాతకంలో 6, 8, 12 స్థానాల్లో శని ఉండటం వల్ల మీకు శని పీడలున్నా, లేదా రాశి పరంగా మీకు ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, కంటక శని, సప్తక శని, వ్యయ శని వీటి వల్ల ఇబ్బందులు ఉన్నా సరే శని ఇచ్చేటటువంటి పీడలన్నీ పోగొట్టుకోవాలంటే pushya pournami రోజు శని పూజ చేయాలి. ఎందుకంటే pushya pournami అంటే శనికి చాలా ఇష్టం. ఆ రోజు ప్రాతకాలంలో నవగ్రహాల దగ్గరకు వెళ్ళి శని పూజ చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. సంపూర్ణంగా శని దోషాలన్నీ పటాపంచలైపోతాయి. pushya pournami రోజు, మహాపౌష్య రోజు ఉదయాన్నే చక్కగా దగ్గరలో ఉన్నటువంటి నవగ్రహాల దగ్గరకు వెళ్ళి ఆ నవగ్రహాల దగ్గర శని విగ్రహం మీద నువ్వుల నూనె పొయ్యాలి. అలాగే శని విగ్రహం పాదాల చెంత ఒక పిడికెడు నల్ల నువ్వులు ఉంచాలి. అలాగే ఒక పిడికెడు రాళ్ల ఉప్పు ఉంచాలి. శనికి కొబ్బరి నీళ్ళ అభిషేకం అంటే కూడా చాలా ఇష్టం. కాబట్టి ఎవరైనా సమస్యల నివారణకు నువ్వుల నూనెతో పాటు కొబ్బరి నీళ్లు కూడా pushya pournami రోజు శని విగ్రహం మీద పోయండి. శని సంపూర్ణంగా ప్రసన్నమవుతాడు. అలాగే పిడికెడు నల్ల నువ్వులు, ఒక పిడికెడు రాళ్ల ఉప్పు శని విగ్రహం పాదాల చెంత ఉంచాలి. అలాగే శని భగవానుడికి జమ్మి ఆకులంటే ఇష్టం కాబట్టి జమ్మి ఆకులు కొన్ని తీసుకొని ఆ జమ్మి ఆకుల మీద రాళ్ల ఉప్పు రాసి ఆ జమ్మి ఆకులు శని విగ్రహం పాదాల చెంత ఉంచండి. నీలం రంగు పూలంటే శనికి చాలా ఇష్టం కాబట్టి బ్లూ కలర్ ఫ్లవర్స్, నీలం రంగు పుష్పాలు ఏవైనా మీకు దొరికితే నవగ్రహ ఆలయంలో శని విగ్రహం దగ్గర ఆ నీలం రంగు పుష్పాలు ఉంచండి. అలాగే శనికి నల్లటి వస్త్రం అంటే ఇష్టం. ఒక నల్లటి వస్త్రాన్ని శని విగ్రహం దగ్గర అలంకరణలాగా చేయటం, లేదా శని విగ్రహం దగ్గర నల్లటి వస్త్రం కప్పటం, లేదా శని విగ్రహం పాదాల చెంత నల్లటి వస్త్రం ఉంచటం చేయాలి.
ఈ విధంగా ప్రాతకాలంలోనే శని పూజ చెయ్యాలి. అయితే ఈ శని పూజ చేసుకోలేని వాళ్ళకి, అంటే నవగ్రహాలయంలో శని విగ్రహం దగ్గర ఈ పూజ చేయటం వీలు కాని వాళ్ళకు ఒక ప్రత్యామ్నాయం ఉంది. ఆ ప్రత్యామ్నాయం ఏంటంటే, ఈ pushya pournami రోజు నవగ్రహాల చుట్టూ 9 ప్రదక్షిణలు చేసి ఆ తర్వాత కేజీంబావు నల్ల నువ్వులు, ఒక ఇనుప మేకు, కొద్దిగా దూది, హాఫ్ కేజీ పెసరపప్పు నల్లటి వస్త్రంలో కట్టి ఎవరైనా బ్రాహ్మణుడికి ఆ రోజు దానంగా ఇవ్వండి. ఈ ప్రత్యేకమైనటువంటి దానం ఇవ్వటం ద్వారా కూడా పుష్య పూర్ణిమ సందర్భంగా సమస్త గ్రహచార గోచార శని దోషాలు తొలగింపజేసుకొని సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. పండుగల సందర్భంగా ఎలాంటి ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యకి ఒక చక్కటి పరిష్కార మార్గం కోసం అన్వేషిస్తున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. కేవలం స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి 9399990660 మాత్రమే మా అఫీషియల్ నెంబరు. ఆ నెంబర్ కాకుండా వేరే నెంబర్స్తో మా పేరున ఎవరు అపాయింట్మెంట్ తీసుకున్నా నమ్మకండి. మా వీడియోస్ కింద ఇంకా ఏ నెంబర్ ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయకండి. 9399990660 ఇది మాత్రమే Machiraju Bhakti channel official number. ఈ నెంబర్ ద్వారా మాత్రమే Machiraju Bhakti ఛానల్ని సంప్రదించవచ్చు. ఇతర ఫేక్ నెంబర్స్ నమ్మకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.